ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, కొన్ని రోజులుగా జలుబు పట్టింది, ఇంకా సర్దుకోలేదు. గొంతు కాస్త అసౌకర్యంగానే ఉంది. అయినా భగవంతుడికి సంబంధించిన విషయాలు రోజులో కొంతసేపు అయినా మీతో ముచ్చటించుకోవడం అనేది అలవాటైంది కాబట్టి అలవాటులో భాగంగానే ఈ వీడియోలు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో గురువులమంటూ కొందరు, మాతాశ్రీలంటూ కొందరు సమాజాన్ని భక్తి మార్గంలో నడిపిస్తాం అంటూ వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఇది ఎప్పుడూ జరుగుతూనే ఉండేది, కొత్తగా ఏం కాదు. ఎందుకంటే సాధారణంగా మనం మన స్వశక్తి చేత, స్వబుద్ధి చేత ముందుకు నడవాలి అనుకునే ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. అందుకనే మానవ లక్షణాల్లో గొర్రెదాటు అని ఒక పదం వాడుతూ ఉంటారు. అంటే గొర్రెల లక్షణం ఏంటంటే, ఒక గొర్రె ఒక పక్కకు దూకితే మిగతా గొర్రెలు కూడా ఎందుకు ఏమిటి అని ఆలోచించకుండా అన్ని గొర్రెలు కూడా ఆ గొర్రె దూకిన వైపే దూకుతూ వెళ్ళిపోతాయంట. దాన్ని గొర్రెదాటు అంటారు. అలాగా మనుషుల్లో కూడా ఎవరైనా ఒకరు ఒకవైపు వెళ్తూ ఉంటే, ఒక వ్యక్తి వైపు వెళ్తూ ఉంటే అతన్ని అనుసరించే ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. అతను వెళ్తున్న మార్గం కరెక్టా కాదా అని సొంతంగా ఆలోచించి నిర్ణయం చేసుకొని ప్రయాణం చేసేవాళ్ళు ఉండరు. ఎక్కువ పర్సంటేజీ ఎవరైనా సరే ఏదైనా ఒక వ్యక్తి దగ్గరికి కానీ సంస్థ దగ్గరికి కానీ వెళ్తున్నాడు అని అంటే అతను వెళ్తున్న వైపు వీళ్ళు కూడా వెళ్తారే తప్ప అది మంచా చెడా, కరెక్టా కాదా, దాని వివరాలు ఏంటి అని తెలుసుకుని స్వబుద్ధితో ఆలోచించి నిర్ణయం చేసుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. దీన్ని అవకాశంగా తీసుకునే చాలామంది మాటలు నేర్చినటువంటి వాళ్ళు, అంటే పుస్తకాలు చదివి కాస్త జ్ఞానం తెలుసుకున్నటువంటి వాళ్ళు సాధారణంగా మాట్లాడేవాడిని నాయకుడిగా ఎంచుకుంటుంది సమాజం. అందరికీ మాట్లాడడం రాదు. మాట కూడా మాట్లాడడం కూడా ఒక గొప్ప విద్య, అది కూడా ఒక గొప్ప సామర్థ్యం. కాబట్టి బాగా మాట్లాడేవాడిని నాయకుడిగాను, ఆధ్యాత్మిక మార్గంలో అయితే గురువుగాను భావించుకోవడం సర్వసాధారణమైన విషయం. కానీ సచ్చరిత్రలో మనకు ముప్పై రెండవ అధ్యాయంలో క్లియర్గా చెప్పారు, కేవలం మాటలు చెప్పినంత మాత్రాన, వేద వేదాంగాలు ఉపనిషత్తులు చదివినంత మాత్రాన ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని సాధించిన వారి కింద లెక్క కట్టకూడదు. ఇంకా ఏం చెప్పాడంటే, నేను ఆత్మను పొందాను, నేను ఆత్మసాక్షాత్కారం పొందాను, నేను ఆత్మస్వరూపుణ్ణి అని స్వయంగా ప్రకటించుకుంటున్న వాళ్ళల్లో చాలామందికి అసలు ఆత్మ అంటే ఏమిటో కూడా తెలియదు అనే విషయాన్ని కూడా ముప్పై రెండు అధ్యాయంలో బాబాగారే స్వయంగా చెప్పారు. అంటే కపట గురువుల వ్యవస్థ గురించి ఆయన ముందే మనల్ని హెచ్చరించాడు. ఒకటే బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఆత్మను చూశాను, నేను ఆత్మను దర్శించాను, నేను ఆత్మసాక్షాత్కారం పొందాను, నేను తత్వదర్శిని, నేను సిద్ధపురుషుని, నేను ఆత్మస్వరూపుణ్ణి అని స్వయం ప్రకటించుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా దాన్ని పొందలేదు అని మీరు నిర్ణయం చేసుకోండి. ఎందుకంటే ఈ ఆత్మసాక్షాత్కార మార్గంలో దాన్ని పొందిన వారు ఎవరు కూడా పొందాము అని వారు చెప్పుకోరు. అదంతే, అది నియమం. అలా చెప్పుకోవడం అనేది అహంకారం కిందికి వస్తుంది. అహంకారం ఉన్నవాడికి ఆత్మసాక్షాత్కారం అయ్యే ప్రసక్తి లేదు. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే స్వయంగా నేను ఆత్మస్వరూపుణ్ణి, ఆత్మసాక్షాత్కారం పొందాను, లేదా నేను తత్వదర్శిని, సిద్ధపురుషుణ్ణి, నేను నేను అని చెప్పుకుంటూ గ్రంథాల మీద ముద్రించుకుంటూ స్వయంగా ఎవరైతే ప్రచారం చేసుకుంటుంటారో వారు దానిని పొందలేదు అని అర్థం చేసుకొని అటువంటి వారికి దూరంగా ఉండండి. ఎందుకంటే సాయితత్వంలో ఇంతకు ముందే చాలామంది ఇటువంటి వారు బయలుదేరారు, వచ్చారు, సాయితత్వాన్ని భ్రష్టు పట్టించారు, చాలామంది సాయి భక్తుల్ని కూడా మోసం చేశారు, వారి జీవితాలతో ఆడుకున్నారు, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని అధోగతి పాలు చేశారు. సమాజంలో సాయి భక్తుల మీద, సాయి భక్తి మీద ఒక పెద్ద మచ్చ కూడా వేశారు. అంటే సాయి మార్గంలో వస్తున్న గురువులందరూ కూడా అర్ధజ్ఞానంతో, అహంకారంతో ప్రవర్తిస్తుంటారు అనే ఒక ముద్ర వేశారు. అయితే ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుందంటే, నా మార్గంలో మధ్యవర్తితో పని లేదు, మీరు పిలిస్తే నేనే పలుకుతాను, నేనే సమాధానం ఇస్తాను అని స్వయంగా బాబాగారు చెప్పిన మార్గంలో మనం మధ్యవర్తులను ఆధారం చేసుకొని వెళ్ళాలని చూడడం అది మన తప్పే తప్ప ఎవరి తప్పు కాదు. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగానే మనుషుల యొక్క మాటల ప్రభావానికి తల ఒగ్గి దాంట్లో ఉన్న నిజానిజాలు తెలుసుకోకుండా వారిని అనుసరించే సమాజం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనుషుల యొక్క బలహీనతలను తెలుసుకున్న కొంతమంది మేధావులు బాబాగారికి మీకు మధ్యలో నాలాంటి జ్ఞాని ఉండాలి, నాలాంటి ఆత్మజ్ఞానం పొందినవాడు ఉండాలి, నేను చెబితే తప్ప మీకు బాబా అంటే ఏమిటో అర్థం కాదు, నేను పంపిస్తే తప్ప మీరు బాబా దగ్గరికి వెళ్ళలేరు, నేను చెబితే తప్ప బాబాగారు మిమ్మల్ని స్వీకరించడు అనేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, ఇక ముందు కూడా ఉంటూనే ఉంటారు. చెప్పాను కదా ముందే, మనుషుల యొక్క బలహీనతలు తెలిసిన వాళ్ళు వాళ్ళు. ఆ మాటలు విని బాబాగారు అనుగ్రహం పొందాలంటే వీరి ద్వారానే వెళ్ళాలేమో అనుకొని చాలామంది గతంలో కొందరు గురువులను ఆశ్రయించారు. ఇప్పుడు ఆశ్రయించే అవకాశం ఉంటుంది, ఇక ముందు కూడా ఆశ్రయించే అవకాశం ఉంటుంది. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలని నా రిక్వెస్ట్ ఏంటంటే, బాబాగారు మాత్రం స్వయంగా చెప్పారు బివి దేవు గారి విషయంలో, నువ్వు నా విషయంగా ఇతరులను అడిగి తెలుసుకుంటే పొందేది చింకి గుడ్డలు మాత్రమే, నన్ను అడిగితే నేను పట్టు వస్త్రాలు ఇస్తాను అన్నాడు. మీకు బాగా అర్థం కావడానికి ప్రాక్టికల్గా చెప్తున్నాను, బివి నరసింహస్వామి గారికి బాబాకి మధ్యలో ఎవరూ గురువులు లేరండి. ఆయన ఆ స్థాయికి ఎదిగాడంటే కేవలం బాబా అనుగ్రహమే. భరద్వాజ్ మాస్టర్ గారికి బాబా గారికి మధ్యలో ఎవరు గురువులు లేరండి. మాస్టర్ గారు ఆ స్థాయికి ఎదిగారంటే బాబా అనుగ్రహమే. పూలమ్మ గారికి బాబా గారికి మధ్యలో ఎవరు గురువులు లేరండి. ఒకవేళ ఎవరన్నా ఉంటే బాబా గురించి చెప్తే చెప్పి ఉండవచ్చు, అంతేగాని వారి శిష్యరికం చేసి వారి సేవ చేసి వారి ద్వారా తెలుసుకుని అన్నదంటూ ఏమి లేదు. కాబట్టి ఆ తల్లి కూడా బాబాను డైరెక్ట్గా సేవించుకుంది, బాబా గొప్పతనం వినింది, బాబా భక్తురాలుగా మారిపోయింది. అంతేగాని మరొక గురువుని ఆశ్రయించి వారి సేవ చేసి కొన్ని సంవత్సరాలు వారి సేవా ఫలితంగా బాబా అనుగ్రహం పొందలేదు. ఎందుకంటే లెక్క ప్రకారం చెప్పాలంటే ఎవరైనా ఒక గురువుగా ఎవరైనా స్వీకరిస్తే ఇక ఆ గురువునే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావించి పూజించాలి, మళ్ళీ బాబా దగ్గర రాకూడదు. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మనం ఉన్నాము బాబా భక్తులం, బాబా గారిని గురువుగా భావిస్తున్నాం, ఆయన్నే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా భావిస్తాం. అంతేగాని మళ్ళీ బాబాను వదిలేసి ఇంకొకరిని ఆశ్రయించం కదా.
మనకు బాబాగారు ఏమన్నా వేరే వారిని ఆశ్రయించమని చెప్పాడా? ఎందుకని బాబా సర్వసమర్థుడైనటువంటి పూర్ణ గురువు కాబట్టి నన్ను ఆశ్రయించమని చెప్పాడు, ఆయన్ని ఆశ్రయిస్తాం. ఇప్పుడు మనం మరొక గురువుని మధ్యలో ఆశ్రయిస్తే అతను అతను బాబాను చూపిస్తే మరి ఇతనెవరు? మనం ఆశ్రయించినటువంటి వ్యక్తి ఎవరు? అతను గురువే కదా, గురువుగానే అనుకుంటున్నాం కదా. అతను కూడా నేను తత్వదర్శిని, నేను ఆత్మస్వరూపాన్ని పొందాను, ఆత్మసాక్షాత్కారం పొందానని చెప్తున్నాడు కదా. మరి ఇంకా అతను కాకుండా మళ్ళీ అతను బాబాను చూపిస్తే బాబా దగ్గరికి వెళ్ళమేంటి? అతను బాబాను చూపిస్తున్నాడంటే ఇతను అసంపూర్ణుడనే కదా అర్థం. ఇతను అసంపూర్ణుడైతే మరి ఆత్మసాక్షాత్కారం పొందినట్టు ఎలా అవుతుంది? ఇలా వివేకంతో తర్కంతో ఆలోచించి నిర్ణయాలు చేసుకున్నప్పుడు బాబాకు మనకు మధ్యలో మధ్యవర్తుల ప్రవేశం ఆగిపోతుంది. కాబట్టి ఈ కాలంలో కూడా గురువులు కావాలని తాపత్రయంతో గురువు అవ్వడం వద్దని నేను అన్ను. గురువు కా గురువు అంటే అర్థము నలుగురి చేత గురువు అని పిలిపించుకోవడం కాదు, నలుగురి చేత గురు పూజలు స్వీకరించడం కాదు, నలుగురి చేత గురువు అని గొప్పగా పూజలు అందుకోవడం కాదు. గురువు అనేది ఒక వ్యవస్థ కాదు, గురువు అనేది ఒక స్థితి, ఒక పరిపూర్ణమైన స్థితి గురువు అనేది. అది మానసిక పరిపక్వతకు సంబంధించిన స్థితి. అంతేగాని నలుగురు నన్ను గురువు అంటే నేను గురువు అయిపోతానా? గురువు అనేది ఒక పరిపూర్ణమైనటువంటి జ్ఞానానికి సంబంధించిన స్థితి తప్ప నలుగురు పిలిస్తే గురువు అవుతారా? పిలిపించుకుంటే గురువు అవుతారా? లేదు మాతాశ్రీ అని పూలమ్మ గారి తల్లిలాగా గొప్ప సాయి భక్తురాలు మహాత్మురాలు అని పిలిపించుకుంటే భక్తురాలు అయిపోతారా? పూలమ్మ గారిలా అయిపోతామా? లేదా రాధాకృష్ణమలా అయిపోతామా? కృష్ణప్రియలాగా అయిపోతామా? మాతా కృష్ణప్రియలాగా అయిపోతామా? అది ఒక స్థితి. ఆ మానసిక పరిపూర్ణ స్థితిని సంపాదించుకోవాలి తప్ప సమాజంలో గురువు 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 మా లేదు మాతాశ్రీ మాతాశ్రీ అనిపించుకోవాలని పిచ్చి వల్ల కార్యక్రమాలు పెట్టుకుంటూ కార్యక్రమాల ద్వారా మనం గురువులం మాతాశ్రీలు అయిపోవాలి అనే ఒక పిచ్చి భ్రమలు బయలుదేరాయి. కాదు, ఒకటే ఎప్పుడు చెప్పినట్టుగానే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస లాంటి అనంతమైన వైరాగ్య పురుషులు, జ్ఞానస్వరూపులు, పరమభక్తాగ్రేశ్వరులైనటువంటి వారే గురువు అనే పదాన్ని స్వీకరించడానికి అంగీకరించలేదని వారి చరిత్ర చెప్తుంది. రామకృష్ణ పరమహంస కంటే, రమణ మహర్షి కంటే జ్ఞానులం మేమని ఎవరైనా చెప్పగలరా? కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళు స్వయంగా మేము తత్వదర్శులం, సిద్ధపురుషులం, ఆత్మస్వరూపులం అని ప్రకటించుకుంటూ సమాజంలోకి వచ్చేస్తున్నారు ధైర్యంగా.
కనుక మరోసారి సాయి భక్త సమాజం మోసపోకూడదు అని తెలియచెప్పడం జరుగుతుంది. అలాగే మోడ్రన్ తత్వ ప్రచారం, మోడ్రన్ భక్తులు, మోడ్రన్ జ్ఞానులు బయలుదేరారు. వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే, మీరేం తింటారో మీ ఇష్టం తినండి, మీరేం తాగుతారో మీ ఇష్టం తాగండి, మీరు ఎలా జీవిస్తారో అలా జీవించండి, తప్పులేదు, ఆనందంగా జీవించవచ్చు, ఇష్టారాజ్యంగా జీవించవచ్చు, మీకు ఏ సంతోషం కలిగిస్తే అలా చేయండి. ఓ ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం అట్లా రెండు మూడు పూట్ల ఒక నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు మెడిటేషన్ చేయండి చాలు. ఈ జీవిత విధానం మీ ఇష్టం. ఇలాంటి వాళ్ళు వచ్చారు. మీరు ఏం తింటారో తినండి, మీరు ఏం తాగుతారో తాగండి, మీరు ఎలా జీవిస్తారో అలా జీవించండి. అది ధర్మమా అధర్మమా అన్యాయమా అక్రమమా సంబంధం లేదు. నన్ను గురువుగా పెట్టుకుని పూజించుకోండి, మీరు తరిస్తారు, అంతే. ఈ ఈ టైప్ ఆఫ్ గురువులు కొంతమంది. మీరు ఏం తింటారో తినండి, ఏం తాగుతారో తాగండి, ఎలా జీవిస్తారో అలా జీవించండి, మీ ఇష్టం. నేను చెప్పే సత్సంగాలు వినండి, లేదా నేను చెప్పినట్టుగా ఉదయం సాయంత్రం కాసేపు భగవంతుని ధ్యానంలో ఉండండి, లేదా పలానా మంత్రాన్ని జపించండి, మీరు తరిస్తారు సులభంగా. చాలామంది హిందువులు వేరే మతంలోకి ఎందుకు వెళ్తున్నారంటే, మన మతంలో కొద్దిగా సిద్ధాంతాలు, ఆచారాలు, వ్యవహారాలు, నియమాలు, నిష్టలు, స్నానాలు, సంధ్యాలు, స్నాన సంధ్యలు శుభ్రంగా ఉండాలి, పరిశుద్ధంగా శరీరాన్ని మనసును ఏర్పాటు చేసుకుని ఆ తర్వాత దేవారాధన చేయాలి అనే నియమాలు కొన్ని ఉండడం వల్ల కొద్ది కష్టమైపోయింది. అందుకని పరమతంలోకి వెళ్ళిపోతే ఆ నియమాలు ఏం లేవు, ఎప్పుడైనా లేగచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదైనా తాగొచ్చు, ఎలాగైనా జీవించవచ్చు వేరే మతంలోకి వెళ్తే అని చెప్పేసరికి అందరూ పరిగెత్తారు. ఇంకా విశేషం ఏంటంటే, మనం ఎన్ని పాపాలైనా చేయొచ్చు, మన పాపాలన్నీ కూడా అక్కడ ఆ మతంలో కడిగివేయబడతాయి, తుడిచివేయబడతాయి. ఇది ఒక సెక్యూరిటీ మనకుంది, అక్కడ అవకాశం ఉంది కాబట్టి పరిగెత్తారు. అలాగా ఇప్పుడు వస్తున్నటువంటి గురువులు కూడా కొంతమంది గురువులు అనొచ్చు, మాతాశ్రీలు అనొచ్చు, మీరు ఎలాగైనా జీవించండి, మీ ఇష్టం, ఏమి నియమాలు ఏం లేవు, చక్కగా మేము చెప్పిన మంత్రాన్ని జపించండి, మేము చెప్పిన యంత్రాన్ని ఇంట్లో పెట్టుకోండి, మేము చెప్పిన చరిత్ర పారాయణం చేసుకోండి, మమ్మల్ని గురువుగా పెట్టుకోండి, మీరు తరించిపోతారు. ఇలాంటి సులభమైనటువంటి మార్గాలను సృష్టించడం వల్ల ఈ కాలంలో ముందు చెప్పినట్టుగానే కొద్దిగా నియమము నిష్ట పాటించడం కానీ, స్నానం చేసి పూజ చేయాలి, లేకపోతే పొద్దున్నే లెగాలి, పలానా ఆహారం వదిలేయాలి, ఇలాంటి నియమాలు ఏమీ ఆచరించలేకపోవడం వల్ల ఇటువంటి వాళ్ళని పట్టుకుంటే మనం ఏదో తరించిపోతాం, అక్కడ స్వర్గంలో మనకి టికెట్ రెడీగా ఉంటుంది, స్వామీజీలు ఇప్పించేస్తారు, గురువులు ఇప్పించేస్తారు అని చెప్పేసి వారి వెనకాల పరిగెట్టడం మొదలు పెడుతున్నారు. ఇదంతా మనల్ని ఆకర్షించి వారి యొక్క పబ్బం గడుపుకోవడానికి, వారికి ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీర్చుకోవడానికి సులభమైన ఏర్పాట్లు, మార్గాల్ని సృష్టించి ఇలా చేస్తున్నారు తప్ప ఇవేవి కాదండి. ఒకటే, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయోజనం పొందాలి అని అంటే అది ఇప్పుడు కావచ్చు, ఇక ముందు కావచ్చు, మహాత్ములు చూపించిన అనంతమైన వైరాగ్యం, వైరాగ్యం, వైరాగ్యం. వైరాగ్యం లేకుండా ఎవ్వడు కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితిని పొందలేడు. మీరు ఏమైనా తిరగచ్చు, ఏమైనా తిరగచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు, తప్పులేదు అని బోధిస్తున్నాడు అంటే వాడు కేవలం స్వార్థపరుడు. తన గురువుని స్థానాన్ని పదిలపరచుకోవడానికి, మిమ్మల్ని ఆకర్షించడానికి వాడు ఉపయోగిస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన ప్రబోధం తప్ప దాంట్లో సత్యం లేదు. మీరు ఎవరినైనా తీసుకోండి, ఒక యోగి వేమన, ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి, ఒక మలయాళ స్వామి, ఒక అరవింద్ ఘోష్ స్వామి, ఒక షిరిడి సాయినాథుల వారు, ఒక శంకరాచార్యులు, ఎవరైనా ఒక సక్కుబాయి, ఒక మీరాబాయి, ఒక తుకారం, మహాభక్తులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, సాధకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైరాగ్యమనే తీవ్రమైన సాధనను మొట్టమొదట ఆచరించిన తర్వాతే మిగతా సాధనలు చేసి తరించారు తప్ప వితౌట్ వైరాగ్యం ఎవరికి ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశమే లేదు. ఎందుకంటే కొన్ని మార్గాల్లో చెప్తున్నాను, వైభోగం, మాది వైరాగ్యం కాదు, మా మార్గంలో వైభోగం, అంతా భోగమే. ఇందాక చెప్పినట్టుగా మీ ఇష్టం, తినండి, తాగండి, దొరలండి, ఏదన్నా చేయండి, హ్యాపీగా మా మార్గంలోకి వచ్చేయండి, మేము చెప్పింది చేయండి, మోక్షం పొందుతారు, దివ్య దర్శనాలు పొందుతారు, సూక్ష్మలోకాలు దర్శిస్తారు. ఈ మాయమాటలు చెప్పేస్తున్నారండి, కాదు. వైరాగ్యం అనే నిజమైనటువంటి పునాదిని ఎవరు బోధిస్తారో అది మాత్రం నిజమైన మార్గం. సాయి భక్తులకి ఇది బాగా గుర్తుంచుకోవాలి. సాయినాథుల వారు ఆచరించి చూపించినది సంపూర్ణ వైరాగ్యం. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, తుకారాం, ఆదిశంకర భగవత్పాదుల వారు, మహాత్మా గాంధీ, ఇంకే సిద్ధ పురుషులను తీసుకోండి నిజమైన వారిని. ఈ కాలం కాదు ఏ కాలమైనా సరే వైరాగ్యమే. వితౌట్ వైరాగ్యం ఆధ్యాత్మికంగా నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. ఇది సత్యం, సత్యం, సత్యం. కాబట్టి బాబా మార్గంలోనే కాదు ఏ మార్గంలో అయినా సరే మేము గురువులం, మేము తత్వాన్ని దర్శించాం, ఆత్మను దర్శించాం, మేము ఆత్మస్వరూపులమని స్వయం ప్రకటించుకొని సమాజంలోకి వస్తున్న వారి ద్వారా మీకు ఏమీ రాదు, గుర్తుపెట్టుకోండి. గురువు యొక్క లక్షణం, తత్వదర్శి యొక్క లక్షణం తనను తాను తగ్గించుకోవడం. బాబాగారు ఏమన్నాడు? మీ అశుద్ధంలో ఒక పురుగుని, మీ సేవకుని నేను, మీ పాదాలు దర్శించడం వల్ల నా జన్మ ధన్యమైంది. ఇది తనను తాను తగ్గించుకోవడం. యేసుక్రీస్తు ఏం చేశారు? ఆయన రేపు సిలువ వేయబడతా అంటే ఈరోజు శిష్యుల పాదాలన్నీ కడిగాడు. కృష్ణుడు ఏం చేశాడు? తన మిత్రుడైన కుచేలుని పాదాలు కడిగి నెత్తిన పోసుకున్నాడు. ఇది పూర్ణ జ్ఞానానికి, గురుతత్వానికి నిదర్శనం. ఈ లక్షణాలు ఉండాలి. అంతేగాని నేను నేను అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఏమీ పొందలేదని గుర్తుపెట్టుకోండి. అటువంటి వాళ్ళు వచ్చారు, జనాలు మోసం చేశారు, వెళ్ళిపోయారు, వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుకుంటున్నారు, వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవించుకుంటారు. ఇంకా సమాజంలో ఉంటే బయటపడిపోతాం, ఇబ్బంది ఇది. కాబట్టి ఈ వ్యవస్థ ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అంటే అలాంటి వారికి దూరంగా ఉండండి. బాబా మార్గంలో మధ్యవర్తులతో అవసరం లేదు. పిలిస్తే పలికే దైవం మన సాయిబాబా వారు. పిలిచే మనసు నీకు ఉండాలి, తెలుసుకోవాలని జిజ్ఞాస నీకు ఉండాలి. ఎవరైనా ఏదైనా బాబా గురించి చెప్తే విందాం, మనకంటే ఎక్కువగా తెలిస్తే నమస్కారం పెడదాం, కృతజ్ఞతలు చెప్దాం. అందుకనే గురువులు చేసి నెత్తినెక్కించుకోవద్దు. బాబా గారికి మనకు మధ్యలో ఆ వ్యక్తులని నిలబెట్టుకొని బాబాని చూడకుండా చూడలేని గుడ్డి వాళ్ళలాగా తయారయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే మన మధ్యలో ఒక గురువు వచ్చి నిలబడ్డాడంటే ఇంకా బాబా కనపడ్డు కదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అయిపోయింది. ఈయనే మన గురువు, ఈయననే చూడాలి. మరి గురువు మీద భక్తి అలా ఉండమని శాస్త్రం చెప్తుంది. మరి మరి నువ్వు ఎవరినైతే గురువుగా స్వీకరించున్నావో ఇంక ఆయనే అన్నీ, ఆయనే బాబా. ఇంక మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళకూడదు. ఆ నిర్ణయం చేసుకుంటేనే గురువులను స్వీకరించండి. ఎవరినైనా గురువుగా స్వీకరిస్తే అతను మళ్ళీ నిన్ను నీకు బాబాను చూపిస్తున్నాడు అని అంటే అతను గురువు కాదని గుర్తుపెట్టుకో. మార్గదర్శి లేదా బాబా గురించి తెలియజెప్తున్నటువంటి ఒక బాబా భక్తుడు, నీకంటే ఎక్కువ తెలిసిన భక్తుడు, అంతవరకే. ఎవరైనా సరే నేనైనా అని అన్ను, ఎందుకంటే నేను ఆ స్థాయిలో కూడా లేను. బాబా గురించి కూడా నాకు పెద్దగా ఏం తెలియదు. ఎప్పుడు బాబా నామస్మరణ చేయడం తప్ప బాబా గురించి గొప్పగా అంతా తెలుసు లేకపోతే ఎక్కువ తెలుసు అని చెప్పడానికి కూడా ఏం లేదు. ఆయన ఇచ్చిన జ్ఞానం కొంత ఆయన గురించి తెలియజెప్పింది, అదేదో నలుగురు చెప్తుంటాను అంతే. మీకు తెలియకపోతే నేను చెప్పింది బాగుంటే తీసుకోవచ్చు, తప్పులేదు. అంతేగాని నన్నే గురువుగా చేసుకొని మళ్ళీ అడ్డంగా పెట్టుకుంటాం అని అంటే అది మీ కర్మ అనాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యొద్దు. ఎవరిని గురువులుగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాబా ఒక్కడే గురువు. నీకు బాబాను చూపించేవాడు ఎప్పుడు గురువు కాలేడు. ఎందుకంటే తాను గురువు అయితే ఇంకా బాబాను ఎందుకు చూపిస్తాడు? తాను గురువు కాదు కాబట్టి బాబాను చూపిస్తున్నాడు. ఏదో నాకు నాలుగు మొక్కలు చెప్ నాలుగు ముక్కలు చెప్పాలనిపించింది గురువుల వ్యవస్థ మీద. మోడర్న్ గురువులు, మోడర్న్ మాతాశ్రీలు వచ్చారు. రకరకాల వేషాలు వేస్తారు, రకరకాల డ్రెస్సులు వేస్తారు, మనకు నచ్చిన డ్రెస్సులు వేస్తారు, మనకు నచ్చిన పద్ధతుల్లో చెప్తుంటారు. అన్నీ మనకు నచ్చినవే. మనకు నచ్చినవి చేయడానికి ఆధ్యాత్మికం ఎందుకు? ఆధ్యాత్మికం అన్నీ మనకు నచ్చినవి వదిలేయడమని చెప్తుంది. సాయిరామ్.